బీజేపీ రాహుల్ గాంధీకి అవకాశాలు ఇస్తోంది. రాహుల్ గాంధీ ఒకప్పుడు బ్లైండ్ ఏమో, ఇప్పుడు ట్రైన్డ్. సో జాగ్రత్తగా ఉండాలి. పొరపాట్లు జరుగుతూ ఉంటాయి పాలనలో, సరిదిద్దుకునే అవకాశం ఉన్నప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి సరిదిద్దుకోవాలి. నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. నీట్ ఎగ్జామ్లో జరిగినటువంటి అవకతవకల విషయంలో ఆది నుంచి Bharatavarsha స్టాండ్ ఒకటే, దీనిపైన ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలా, వీలైనంత త్వరగా సమస్యకు పరిష్కారం చూపాలా అని. లేకపోతే రాహుల్ గాంధీ ఆ యొక్క స్థానాన్ని ఆక్యుపై చేస్తారు. దీన్ని ప్రపంచంలో జరిగేటటువంటి అతిపెద్ద కుంభకోణాల్లో ఒకటిగా చూపిస్తారు. ప్రపంచ వేదికల మీద కూడా దీని గురించి ప్రస్తావించి రకరకాల కోణాల్లో దీన్ని ఆవిష్కరిస్తారు అని తాజాగా రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టి మరీ బీజేపీని కౌంటర్ చేశారు. ఏమన్నారంటే, పేపర్ లీకేజీలను ఆపడం మోదీకి ఇష్టం లేదు అని చెప్పారు. భారత్ జోడో న్యాయయాత్ర సమయంలో వేలాది మంది పేపర్ లీకుల గురించి ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధాలను ప్రధాని ఫోన్ చేసి ఆపినట్లు వార్తలు వచ్చాయి. కానీ దేశంలో మాత్రం పేపర్ లీక్లను ఆపలేకపోతున్నారు అని వ్యాఖ్యానించారు. చూసారా ఎలా ముడిపెట్టారు? Rahul Gandhi is not a normal person. దేనికి దేనికన్నా లింక్ పెట్టి లేని దాన్ని ఉన్నట్లుగా, ఉన్నదాన్ని లేనట్లుగా మార్చగలడు. సో బీజేపీ ఇస్తున్నటువంటి ఆయుధాన్ని చక్కగా వినియోగించుకుంటా ఉన్నాడు ఈయన. ఇంకా ఏమన్నారంటే, ఈ ఘటనల్ని నియంత్రించలేకపోతున్నారా లేక ఆపడానికి ఇష్టపడడం లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. పేపర్ లీక్ల వెనుక కారణం విద్యా వ్యవస్థను బీజేపీ మాతృ సంస్థ స్వాధీనం చేసుకుంది. ఇది తిరిగి రాలేనంత వరకు పేపర్ లీకేజీలు జరుగుతూనే ఉంటాయి. మోదీ ఈ కబ్జాను సులభతరం చేశారు. ఇది దేశ వ్యతిరేక చర్య అన్నారు. యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లను కూడా మోదీ మెరిట్ ఆధారంగా నియమించలేకపోయారని ఆరోపించారు. విద్యా వ్యవస్థను మొత్తం బీజేపీ నాశనం చేసిందన్నారు. పరీక్షల లీకేజీ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఒకవైపు ఎన్సీఈఆర్టీ ద్వారా విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు శ్రీకారం చుడుతున్న తరుణంలో ఈ నీట్ వల్ల, లేకపోతే ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనే ఒక సంస్థ వల్ల పెద్ద బురద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎన్సీఈఆర్టీ ద్వారా పాఠ్యాంశాల్లో మార్పులు వస్తూ ఉన్నాయి. మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన మూలాలకు సంబంధించిన పాఠ్యాంశాలు అందులో పొందుపరచబడుతూ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం వ్యవస్థనంతటినీ కూడా తప్పుపట్టే సిచ్యువేషన్ నెలకొంది. మరి దీన్ని ఏ విధంగా బీజేపీ ట్యాకిల్ చేస్తుందో చూడాలి.